తొమ్మిదో లాలో ఈ లా ఒక వార్నింగ్ ఇచ్చినట్టే ఉంటుంది. అదేంటంటే ఒక ఆర్గ్యుమెంట్ ని గెలవటం ఆ మూమెంట్ వరకు చాలా మంచిగానే అనిపిస్తుంది, కానీ అది నిజమైన గెలుపు కాదు. నీ కోపం, నీ గలీజ్ ఫీలింగ్ నువ్వు ఏదైతే క్రియేట్ చేస్తావో నీ చిన్న సాటిస్ఫాక్షన్ కన్నా అది కొన్ని సంవత్సరాలు ఉండిపోతుంది. నువ్వు కరెక్ట్ అని నిరూపించుకునే దారిలో నువ్వు చాలానే మాటలు అనేస్తావు. అందుకనే అది ఒక కాంప్లికేటెడ్ విషయం. ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ ఎందుకు జరుగుతాయి? నువ్వు రైటా లేదా నేను రైటా, ఏది కరెక్ట్ అని తెలుసుకోవడానికి ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. మనం ఏమనుకుంటాం, ఎదుటి వారిని ఓడిపియాలని, వాళ్ళ ద్వారా మనం కరెక్ట్ అనిపించుకోవాలని మాటల్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం. లాస్ట్ కి మనం గెలుస్తాం కూడా. కానీ ఇక్కడ ట్రాప్ ఏంటంటే నీ గెలుపు అనేది ఒక లోయలాగా ఉంటుంది. నీ మాటలతోనే నువ్వు వాళ్ళ మనసుని చేంజ్ చేయలేవు. ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటే నీ గర్వంని పెంచుతుందని కాదు. ఇంకా ట్విస్ట్ ఏంటంటే నువ్వు ఎవరితోనైతే ఆర్గ్యుమెంట్ పెట్టుకొని గెలుస్తావో వాళ్ళు నీ ఫ్రెండ్ లాగా అయితే మళ్ళీ కారు, వాళ్ళు ఒక సైలెంట్ ఎనిమీ లాగా మారుతారు. పవర్ఫుల్ పీపుల్ కి దీని గురించి తెలుసు. డిబేట్స్ పెట్టుకోవడం వాళ్ళు వదిలేస్తారు, దానికంటే వాళ్ళ యాక్షన్స్ ఏంటిదనేది చూపిస్తారు. ఎందుకంటే మాటలు ఏదైతే చూపియదో యాక్షన్స్ ప్రతి ఒక్కటి చూపిస్తుంది. బ్రతిమలాడకుండా వాళ్ళు కన్విన్స్ చేయగలుగుతారు. ఏదైతే రాంగ్ గా ఉందో దాన్ని ప్రూవ్ చేస్తారు మాటలు మాట్లాడకుండా. ఇప్పుడు హిస్టరీ గురించి ఆలోచిస్తే అదే మళ్ళీ గ్రేట్ సైంటిస్ట్ గలీలియో గురించి. కానీ ఈసారి చర్చ్ వాళ్ళు సోలార్ సిస్టమ్ గురించి ప్రతిఘటించారు. అతనికి ఛాన్స్ ఉంది ఆర్గ్యుమెంట్ చేసే అంత, మాటలు కూడా చాలా బాగానే మాట్లాడతాడు. కానీ దాని బదులు గలీలియో నిరూపించాడు. అతను ఒక టెలిస్కోప్ ని తయారు చేశాడు, జూపిటర్ కున్న మూన్స్ ని చూపించాడు. అతను నిరూపించుకున్నాడు, నేను అది చూశాను, మీకు కూడా చూపిస్తా అని. అక్కడ పెద్దగా ఆర్గ్యుమెంట్ చేయకుండా సీదా ఆ టెలిస్కోప్ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని చూడమన్నారు. సింగిల్ పర్సెంట్ ఎనర్జీని కూడా అతను వేస్ట్ చేయకుండా ఒక వేస్ట్ ఆర్గ్యుమెంట్ లో అతని దగ్గర ఎవిడెన్స్ ని చూపించి ఆ ఎవిడెన్స్ తోనే మాట్లాడిపించాడు. ఇక ఆ టైంలో ఆ చర్చ్ వాళ్ళు మాట్లాడడానికి ఏం లేదు, ఆ రియాలిటీని యాక్సెప్ట్ చేశారు. కానీ గమనించండి, గలీలియోతో కంపేర్ చేసి ఫిలాసఫర్స్ గురించి ఆలోచిస్తే వాళ్ళు లాంగ్ ఎస్సేస్ రాశారు, డిబేట్స్ కూడా రాశారు. కానీ అవన్నీ ఎవరు గుర్తుపెట్టుకోలేరు. ఎందుకంటే గెలీలియో అవేం రాయకుండా అతని యాక్షన్స్ తోనే ఇన్వెన్షన్స్ చేశాడు, అబ్జర్వేషన్ చేశాడు. అవన్నీ ప్రపంచాన్ని షాక్ చేపించింది. ఇప్పుడు మోడర్న్ మిర్రర్కి వస్తే ఎలాన్ మస్క్ గురించి ఆలోచించండి. ఎలక్ట్రిక్ కార్స్ గురించి చెప్పినప్పుడు అతన్ని ప్రజలు చాలా మాటలు అన్నారు. కానీ అవన్నీ పట్టించుకొని వాళ్ళతో గొడవ పెట్టుకుంటూ ఎలాన్ మస్క్ అయితే లేడు. టెస్లాని బిల్డ్ చేశాడు, ఇక ప్రపంచానికి చూపించాడు ఎలక్ట్రిక్ కార్స్ ఫాస్ట్ గా ఉంటాయి, స్టైలిష్ గా ఉంటాయి, ఇంకా చాలా ప్రాఫిటబుల్ గా ఉంటుందని. రాకెట్స్ ని రీయూజ్ చేస్తా అంటే కూడా ప్రజలు నవ్వారు. అక్కడ కూడా ఎలాన్ మస్క్ ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉండలేడు. స్పేస్ ఎక్స్ ని క్రియేట్ చేశాడు, రాకెట్స్ ని లాంచ్ చేశాడు, మళ్ళీ వాటిని ఎర్త్ మీదనే ల్యాండ్ చేసేలాగా చేశాడు. ఇంకా ప్రపంచం కళ్ళు రెప్పకొట్టకుండా చూసాయి. ఒక్క యాక్షన్ తోటి కొన్ని కోట్ల మంది నోరు మూసాడు. సరే, ఒక్కసారి ఆలోచించండి, డిబేటింగ్ చేయడం వల్ల ఏమైనా ఇంపాక్ట్ వచ్చిందా? ఇంకా పైనకి వెళ్ళి ఎనర్జీ వేస్ట్. అదే దాని గురించి మాట్లాడటం ఆపి దాని గురించి యాక్షన్ చూపిస్తే ఆ యాక్షన్ ని ఎవరు డినే చేయలేరు. ఇంకా మన పర్సనల్ లైఫ్ లో కూడా ఈ లా పనిచేస్తుంది. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ప్రజలకి నువ్వు చెప్తున్నావు నేను డిసిప్లిన్ గా ఉంటానని, నువ్వు డే అంతా ఆర్గ్యూ చేసినా, నీ ఇంటెన్షన్ కంప్లీట్ గా చెప్తున్నా, నీ ప్లాన్స్, నీ మైండ్ సెట్ ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, అవన్నీ వేస్టే. కానీ నువ్వు ఒక సింపుల్ యాక్ట్ తీసుకొని కన్సిస్టెంట్లీగా నువ్వు మార్నింగ్ లేచి నీ రిజల్ట్ చూపిస్తుంటే వాళ్ళే డిస్టర్బ్ కాకుండా చూస్తారు నిన్ను. నువ్వు వంద మాట్లాడితే మాత్రం వాళ్ళు ఒక్కటి కూడా వినరు. ఇక్కడ కామన్ ట్రాప్ ఏంటంటే చాలా మంది ఈ ట్రాప్ లో పడుతూనే ఉంటారు. వాళ్ళని వాళ్ళు ఏదో ప్రూవ్ చేసుకోవాలని చిన్న ఆర్గ్యుమెంట్ ని కూడా చాలా పెద్దగా చేస్తారు. వాళ్ళు కరెక్ట్ ఉన్నారు అనే ఒక సాటిస్ఫాక్షన్ తోని నాలుకకి బోన్స్ లేవని వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకుంటూ వెళ్తారు. కానీ ఇక్కడ డేంజరస్ విషయం ఏంటంటే, నువ్వు ఒక ఆర్గ్యుమెంట్ ని గెలిచావంటే నువ్వు ఆ పర్సన్ ని అవమానిస్తున్నావని. ఇక ఆ అవమానం అనేది ఒక పగలాగా మారుతుంది. అప్పుడు లాయలిటీనే ఉండదు. నువ్వు ఏ ఆర్గ్యుమెంట్ అయితే నువ్వు గెలుస్తావో నువ్వు అప్పుడు ఒక విత్తనం పెట్టినట్టే నీ ఎనిమిని ఎదగమని. నువ్వు వాళ్ళని చూడలేవు, గమనించలేవు ప్రతిసారి, కానీ వాళ్ళు నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు నువ్వు చేసే ప్రతి పనిలో. ఇక్కడ లెసన్ ఏంటంటే, నీ ఎనర్జీని నువ్వు వేస్ట్ చేసుకోకు జస్ట్ మాటలు చెప్తూ. దానికంటే అదే ఎనర్జీ తోటి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో అది ప్రూవ్ చేయి. నీ వాల్యూని ఒకటి నిలబెట్టుకో. నిన్ను అన్న వాళ్ళనే నువ్వేం అనుకుంటేనే నువ్వేంటిది అనేది చూపి.